హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది బొండు మల్లె పువ్వులు. బొండు మల్లె పువ్వుల సీజన్ వచ్చేసింది. మన ఇంటి ముందు రోజు పొద్దు పొద్దు కేల ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. ఈ అందమైన పువ్వులు ఇంటి ముందు విచ్చుకొని చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అందులోనూ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షానికి వాతావరణం అంతా కూల్ కూల్గా చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ టైంలో సీతాకోక చిలుకలు వచ్చేసి ఈ పువ్వుల మీద వాలి వెళ్తూ ఉంటే అసలు చూడడానికి చాలా కనువిందుగా ఉన్నాయన్నమాట. ఈ పువ్వులు చాలా ఎక్కువ ఎక్కువగా వస్తూ ఉన్నాయి మనకైతే. ఈ పువ్వులు మనకి రెండు రకాలుగా పూస్తున్నాయి, ఒకటి ఆరెంజ్, రెండు పింకు. ఈ పువ్వులు ఎక్కువ మొత్తంలో వస్తూ ఉన్నాయి. ఒక్క మొక్క ఉంటే చాలు గుప్పులు గుప్పులుగా పువ్వులు అయితే వస్తున్నాయి. ఈ పువ్వులు కొంతమంది మాలకు కూడా.